ఏ రోజైతే ఒకవేళ మనం పోటీకి నిలపాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ సీటు మైనారిటీలకు ఇవ్వాల్సిందే అని అనేటువంటి అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము నగర నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆఫీస్లో, చంద్రశేఖర్ రెడ్డి గారి ఆఫీస్లో అందరితో కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మైనారిటీలకి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది, వాళ్ళకి డిప్యూటీ మేయర్ సీటు ఖరారు చేస్తుంది అనేటువంటిది ఒక సమాచారం వెళ్ళిన తర్వాత విధి లేనటువంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా మైనారిటీ అభ్యర్థిని మేము ప్రకటించాము అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. అసలు ఎంత సిగ్గు చేయటనేటువంటి విషయం అంటే, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేటువంటి నారాయణ చూస్తే పాపం నవ్వాలనా ఏడవాలనా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే అసలు ఒక పరిణితి చెందినటువంటి నాయకుడు మాట్లాడేటువంటి విధంగా కానీ ప్రవర్తించేటువంటిగా కానీ ఆయన పరిస్థితులు లేవు. ఎందుకంటే మేము అభ్యర్థిని ఖరారు చేస్తాం, మేము గెలిచినటువంటి, మేము గెలిపించుకున్నటువంటి, మా బీఫామ్ మీద గెలిపించుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నిస్సిగ్గుగా నువ్వు డిప్యూటీ మేయర్గా ప్రకటించుకుని మేము అభ్యర్థిని ప్రకటించుకున్నాం, దానికి చర్చలు ఏముంది? నీకు ఎవరో తెలియనటువంటి వాడిని తీసుకొచ్చి నా బిడ్డలను ముద్దాడినట్టుగా నీకు సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా మీ వాళ్ళు మాట్లాడే మాటలు వింటే అసలు మా వాళ్ళైతే పాపం గెలిచినటువంటి వాళ్ళు ఒకవేళ మీతో ఉన్నా వాళ్ళకి మానం అభిమానం అనేటువంటిది ఉంటే ఒక్క క్షణం కూడా ఉండరు. ఏం మాట్లాడుతున్నారు మీ వాళ్ళు? ఆ రోజు మీ వాళ్ళు ఒక్కరు కూడా గెలిచిండేవాళ్ళు కాదు, ఏమాత్రం పరపతి లేనటువంటి వాళ్ళు. మీరు దౌర్జన్యాలు చేశారు కాబట్టి వీళ్ళు గెలిచారు, కానీ లేకపోతే మా సత్తా ఎందుకు చూపించిన వాళ్ళు మా వాళ్ళందరూ గెలిచిండేవాళ్ళు అంటున్నారు. అంటే ఏంది? మీరు దౌర్భాగ్యులు, బలం లేనటువంటి వాళ్ళు, రాజకీయాలకు పనికిరానటువంటి వాళ్ళని చెప్పకనే చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ మీద పోటీ అంటాంలే, తెలుగుదేశం పార్టీతో మాకేం పోటీ? అందరూ ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైతే నారాయణ శ్రీధర్ రెడ్డి ఇద్దరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గంటలు గంటలు మాట్లాడుకున్నారు. గంటలు గంటలు ఏముంది గంటలు గంటలు చర్చించడానికి? మాకు సంబంధించినటువంటి వాళ్ళని కొనుక్కొని వాళ్ళతో మీరు గంటలు గంటలు సంప్రదించి మేము అందుకనే మా పోటీ తెలుగుదేశం పార్టీతో అనుకోవడం లేదు. తెలుగుదేశం పార్టీ లేదు అసలు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లేరు అక్కడ. అందుకని తెలుగుదేశం పార్టీతో పోటీ అనేటువంటి ప్రసక్తే రాదు. పోటీ అంతా ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, నైతిక విలువలకి అక్రమాలకి, ద్రోహానికి విధేయతకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయించినటువంటి వాళ్ళు మరలా మీ తప్పు తెలుసుకుని విధేయులుగా కొనసాగుతారా లేదా ద్రోహులుగా ముద్రపడతారా ప్రజల్లో అనేటువంటిది ఈరోజు మీరు నిర్ణయించుకోవాల్సినటువంటి సందర్భం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, నెల్లూరు నగరానికి సంబంధించి అనేక సందర్భాలలో మాకు ముస్లిం మైనారిటీలకి సరైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానం ఏ పార్టీ కూడా ఇవ్వలేదన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులోనే అబ్దుల్ అజీజ్ని నగర మేయర్గా చేయడం జరిగింది. సరే, దురదృష్టం మా ఎంపికలో లోపమేమో తెలియదు కానీ మరొక మైనారిటీ అభ్యర్థి అయితే విధేయుడిగా ఉండేవాడేమో. అటువంటిది ఆ రోజు అబ్దుల్ అజీజ్ని మేయర్గా ప్రకటించడం, ఆయన గెలిచిన తర్వాత ఆయన పార్టీ ఫిరాయించి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత కూడా మైనారిటీల మీద మాకేం వ్యతిరేకత లేదు, ఏదన్నా ఉంటే మైనారిటీలకు సంబంధించినటువంటి వ్యక్తుల పట్ల మైనారిటీలను మనం వదులుకోలేమని చెప్పి చెప్పి మరలా అవకాశం వచ్చినప్పుడు డిప్యూటీ మేయర్ మైనారిటీ అభ్యర్థికి ఇచ్చాం. మరలా ఈరోజు ఇరవై ఆరులో ఎన్నికలు, ఇరవై ఇరవై నాలుగులో ఎన్నికలు వస్తే ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఈరోజు మరలా శాసనసభకు అవకాశం ఇచ్చాం. అదే పందాల ఈరోజు మరలా గెలుపోటములతో సంబంధం లేదు. నేను చెప్పినట్టుగా మాకు తెలుగుదేశం పార్టీతో పోటీ లేదు. పాప నారాయణ ఆయాసపడిపోతున్నాడు కానీ ఏదో పోటీ అన్నట్టుగా పాప రకరకాలుగా పరుగులు తీస్తున్నాడు కానీ మాకు అంత బాధ లేదు. ఎందుకంటే మా దగ్గర గెలిచినటువంటి వ్యక్తులే ఇప్పుడు మీరు నిలబెట్టేటువంటి వ్యక్తి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీ ఫార్మ్ మీద గెలిస్తే ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా మేము బీ ఫార్మ్ ఇస్తాం డిప్యూటీ మేయర్కి అని చెప్పి చెప్పి మీరు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి మీకు అసలు నైతికంగా మాట్లాడేదానికి కానీ పోటీ చేసేదానికి కానీ హక్కు ఉందా అనేటువంటిది ఒకసారి విచారించుకుంటే మంచిది. కాబట్టి ఆ పరిస్థితుల్లో కొంతమంది ఫోన్లు చేస్తున్నారు పాపం మాకు ఫోన్లు చేసి మా మనసంతా అక్కడే ఉంది కానీ మా పనులు మాకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండడం దీనివల్ల ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. పాపం ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే నారాయణకి చూస్తే నాకు బాధ వేస్తుంది, పగోడు కూడా ఉండకూడదు అటువంటిది. ప్రతి ఒక్కడు బెదిరిస్తున్నాడు నిన్నటి నుంచి, మేము పోటీ చేస్తాను పోటీ చేస్తా ఉన్నాడు పది లక్షలు బుజ్జగించడానికి, మామూలు వాడికి ఐదు లక్షలు. నారాయణ మెడికల్ కాలేజీలో నిన్నటి నుంచి చెల్లింపులు ప్రారంభమయ్యి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇప్పుడేమవుతుంది, ఈరోజు నిన్న ఐదు తీసుకున్నాడు ఎవరు మామూలుడు, పోటీ చేస్తానన్నాడికి ఎంత ఇచ్చాడు, పది ఇచ్చాడు. ఈరోజు ప్రతి ఒక్కడు నేను పోటీ చేస్తానంటున్నాడు ఆ పది కోసం. <laughs> నారాయణ పరిస్థితి ఏ విధంగా తయారైందంటే నారాయణ పేమెంట్లు చేసుకోవాల్సిందే తప్ప ప్రజాబలాన్ని ఎప్పుడు కూడా సంపాదించుకోలేడు. కాబట్టి ఆ పేమెంట్లు చేసుకునేటువంటి పేమెంట్ బ్యాచ్ ఏదో పది మందిని పెట్టుకొని ఏదో రకరకాలుగా. కాబట్టి ఒక్కసారి చూసుకోండి చరిత్ర, నేను చెప్పేది కాదు. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో చాలామంది కార్పొరేటర్లు గెలిచారు ఆ రోజు మా పార్టీ పక్షాన, మేయర్తో సహా ఫిరాయించారు. ఆ తర్వాత మేయర్కి ఎన్ని అవకాశాలు వచ్చినా అజీజ్కి అజీజ్ ఆ స్థానం నుంచి పైకి ఎదగలేకపోయాడు. ఆ రోజు మేము ఇచ్చినటువంటి స్థానమే మేయర్ స్థానం తప్ప తెలుగుదేశం పార్టీ గత పదేళ్ళుగా వాడుకునింది తప్ప, ఏదో మొన్న వక్ఫ్ బోర్డు చైర్మన్ అని చెప్పి చెప్పి ఏదో నామకే వస్తే ఒకటి కట్టబెట్టింది తప్ప ఎక్కడా కూడా ఆ స్థాయికి ఎదగలేకపోయాడంటే అలా ఒప్పుకోలేదు. ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీకి ద్రోహం చేశామని అనుకున్నాడు కాబట్టే అక్కడ దెబ్బతిన్నాడు. అదేవిధంగా మీరు ఒకసారి కార్పొరేటర్ పరిస్థితి చూడండి. ఆ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫారం మీద గెలిచారో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పార్టీ ఫిరాయించారో, వాళ్ళకి దాదాపుగా రాజకీయ భవిష్యత్తు అనేటువంటిది సీల్ పడిపోయింది. మరలా వాళ్ళు గెలిచేటువంటి పరిస్థితి రాలే. కాబట్టి ఈరోజు కూడా అదే చరిత్ర పునరావృతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పాపం వీళ్ళందరూ ఇంకొక సంవత్సరం తర్వాత ఏక్ దిన్కా బహషాలాగా ఒక్కరోజు ఒక్క టర్మ్ కార్పొరేటర్లుగా ఉండి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి, దీనస్థితికి చేరుకునేటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు అందరికీ ఒకటే చెప్తున్నాం, మా ఉద్దేశ్యం పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో గెలుపు ఓటములు అనేటువంటి సహజం. ఎవ్వరూ గెలుస్తామనే పోటీ ఏం, కానీ విధానాలు ఉంటాయి. ప్రజాస్వామ్యంలో కొన్ని విధానాలకు కట్టుబడి, ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి రాజకీయ పార్టీలు పనిచేస్తాయి. అందులో భాగంగానే ఈరోజు మా దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మా మీదే పోటీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటిది ప్రజలకు తెలియాలి. ఈ ఫిరాయించినటువంటి వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని రేపు ప్రజల ముందుకు వెళ్తారు, ఈ ద్రోహులు అనేటువంటిది ప్రజలకు అర్థం కావాలి. కాబట్టి వీళ్ళని నమ్మి ఓటు వేస్తే ఆ అమ్ముడు పోతారు తప్ప, మనం వేసినటువంటి ఓట్లు వీళ్ళు అమ్ముకుంటారు తప్ప, మనం ఇచ్చినటువంటి పదవిని వీళ్ళు అమ్ముకుంటారు తప్ప, వీళ్ళని నమ్ముకుని మనం వెళ్ళబడలేదు అనేటువంటి భావం ప్రజల్లో కలగాలనేటువంటి లక్ష్యంతోనే ఈరోజు ఆ విలువలకు కట్టుబడే ఈరోజు పోటీ పెడుతున్నాం. దానికి సంబంధించిన దాంట్లో చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏమిటంటే, మా వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరితో మాట్లాడడం, స్థానికంగా ఉండే వాళ్ళందరితో మాట్లాడడం, అందరూ ఒకటే మాట చెప్పారు, ఖచ్చితంగా పోటీ వేయాల్సిందే. మనం దీనిని ఏదో మామూలుగా వీళ్ళు చేసేటువంటి దాంట్లో ప్రజల ముందు మనం దోషులుగా వీళ్ళని నిలబెట్టాల్సిందే, ఏమి జరిగిందనేటువంటిది ప్రజలకు గుర్తు చేయాల్సిందే. లేని పరిస్థితుల్లో ఇది సరిగ్గా ఉండదు, ప్రతి ఒక్కడు కూడా ఇదే విధంగా ఉంటాడని చెప్పి. ఎందుకంటే కొంతమంది చెప్తున్నారు, పాపం మేము మాట్లాడే మాటలు మాలో గెలిచి అవతలకు పోయినటువంటి కార్పొరేటర్కి ఒక్కొక్కటికి జాటి దెబ్బలాగా తగులుతున్నాయి, వాస్తున్నాయి, తెలియకుండా పాపం కడతలు కడుతున్నాయి. కారణం ఏంటంటే అయ్యో తప్పు చేశామనేటువంటిది. ఎందుకంటే పైకి ఎన్ని మాట్లాడినా ప్రతి ఒక్కడికి అంతరాత్మ అనేది ఉంటుంది. ఆ అంతరాత్మ మొరుగుతానే ఉంటుంది. ఏమని, ఒరే నువ్వు తప్పు చేసావు కదా, ఆడ గెలిచి ఈడికి వెళ్ళావు కదా అని చెప్పి చెప్పినటువంటిది వస్తానే ఉంటుంది. కాబట్టి ఆ బాధ మీకు కలగకుండా ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు భవిష్యత్తులో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. దానికి సంబంధించి విప్పు జారీ చేశాం. ఈరోజు మా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు అందరూ వెళ్ళి విప్పు రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చొచ్చారు. కాబట్టి రేపు విప్పు జారీ చేస్తున్నాం. విప్పు కింద మాకు సంబంధించి సోదరుడు ఊటుకూరు నాగార్జున్ని విప్పుగా నియమించడం జరిగింది. రేపు ఆయన అందరికీ విప్పు అందజేస్తాడు, విప్పు జారీ చేస్తాడు. విప్పు జారీ చేసిన తర్వాత కరీముల్లాబాయికి ఓటు వేయండి అని చెప్పి చెప్పి అడుగుతాం. లేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఈ పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళు, మీరేం ఇండిపెండెంట్గా గెలిచినటువంటి వాళ్ళు కాదు, పార్టీ బీ ఫారం మీద గెలిచినటువంటి వాళ్ళు, ఫ్యాన్ గుర్తు కొట్టేస్తే కార్పొరేటర్లు అనేటువంటి వాళ్ళు. కాబట్టి మీరు రేపు ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మీ డిస్క్వాలిఫికేషన్ సాధారణంగా టెక్నికల్గా డిస్క్వాలిఫికేషన్, శాశ్వతంగా ప్రజలకు సంబంధించి పొలిటికల్ డిస్క్వాలిఫికేషన్. పదవి మాత్రమే అనర్హత, రేపు శాశ్వతంగా రాజకీయాల్లోనే మీ ప్రజా జీవితానికే ప్రజల అనర్హత ప్రకటించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి ఎక్కడా కూడా వెనకంజ వేయకూడదు దీనిని, జరిగేటువంటి అన్యాయాన్ని. ఎందుకంటే నారాయణ ఏ రోజు నారాయణకి రాజకీయ పరిణితి లేదు. ఎందుకు చెప్పానంటే రెండు వేల పద్నాలుగులో నలభై ఆరు జిల్లా పరిషత్ స్థానాల్లో ముప్పై ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే వాయిదాల మీద వాయిదాలు వేయించి వాళ్ళని గెలిపించుకోవాలనేటువంటి ఒక విఫల ప్రయత్నం చేశాడు. రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు పన్నాడు. అంటే నాకు శక్తి లేదు, నాకు ప్రజల్లో బలం లేదు, కానీ నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి నేను కొనుక్కుంటా, కష్టపడి మీరు గెలిపించండి, మీరు గెలిపించినటువంటి వాళ్ళని నేను కొనుగోలు చేస్తాను అన్నట్టుగా ఈరోజు దానికి సంబంధించి ఎప్పుడు నెల్లూరుకు రానటువంటి వాడు, రాజధానిలో హడావిడిగా ఉండేవాడు, టెండర్లు గిండర్లు వ్యవహారం, ల్యాండ్స్ గీండ్స్ అంతా హడావిడిగా ఉంటున్నటువంటి వాడు పాపం ఎకా ఎకా నేను నెల్లూరుకు పరుగులు తీసి దానికి సంబంధించి ఏదో కొద్దిపాటి పొరపచ్చాలన్నా అన్ని సర్దుబాటు చేసుకుంటున్నాం అని చెప్పి వాళ్ళందరితో కూర్చొని మాట్లాడి రకరకాలుగా ఆయన గంటలు గంటలు ఏముంది గంటలు గంటలు ఆడ మా దగ్గర గెలిచిన అభ్యర్థులను నువ్వు నిలబెట్టేటప్పుడు గంటలు గంటలే ఉంది నారాయణ. నువ్వు గెలిపించుకున్నాడు ఎవడన్నా ఉంటే ఓయమ్మా వీడిని కష్టపడి గెలిపించానే, వీళ్ళ కోసం నేను ఇంత ప్రచారం చేశానే, వీళ్ళ కోసం ఇంత తిరిగానే, కాబట్టి వీళ్ళు ఎట్ట గెలిపించుకోవాలనేటువంటి ఆలోచన ఉండాలి. ఆ కష్టం అంతా పడింది మేము. నువ్వు ఎంతసేపటికి ఆన్లైన్లో పెట్టి కొనుక్కున్నట్టుగా ఫోన్లు చేసి కొనుక్కుంటావు అందరినీ. మామూలుగా మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసినట్టుగా కార్పొరేటర్ని ఆన్లైన్లోనే ఆన్ చేసి ఇప్పుడు వాళ్ళు ఆన్లైన్లో మాతో టచ్లోకి వస్తుంది. నువ్వు నేర్పించిందే కదా. కాబట్టి ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో నేను మరలా మరలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరికీ కూడా అప్పీల్ చేసేది, దయచేసి మీరు ఏదన్నా మీరు చేసినటువంటి దాన్ని పొరపాటు అనుకుంటున్నాం తప్ప అదేం తప్పు అనుకోవటం లేదు, లోపం అనుకోవటం లేదు, ఏదో తొందరపాటు ఉండవచ్చు, మిమ్మల్ని భయపెట్టో ప్రలోభపెట్టో రకరకాలుగా. కాబట్టి వీటన్నిటిని వదిలేసి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో పార్టీ దీనికి సిద్ధాంతానికి కట్టుబడి విప్పు జారీ చేస్తున్నాం కాబట్టి దాని ప్రకారం మేము నిలబెట్టినటువంటి అభ్యర్థి కరీముల్లా గారికి మీరు ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏ విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరేదో ఆగడాలు చేస్తుంటే మేము చేతులు ముడుచుకుని కూర్చునేటువంటి వాళ్ళం కాదు అని చెప్పడానికే ఈరోజు మేము పోటీలోకి రావడం జరిగింది. మేము పోరాడేటువంటి వాళ్ళం, అంతే తప్ప మీరు మీ ఇష్ట ప్రకారం మా ఇష్ట ప్రకారం చేసి మేము ఏదాడు జరిగిపోయిన మాయన్నే దారి పొడిగి అవుట్లు కాల్చుకుంటా పోతామనంటే మీ అవుట్ల శబ్దం వినడానికి సిద్ధంగా ఉండేవాళ్ళం కాదు మేము. అంతకన్నా పది రెట్లు శబ్దం మీ చెవుల్లో పేల్చడానికి సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం. జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ మీరు అనుకోవచ్చు రేపు గెలిచి అవుట్లు కాల్చిపోతాం, రేపు ఒక్కరోజు అవుట్లు కాల్చుకుంటారు, ఆడ తాగదు. మీకు మీరున్నటువంటి పదవిలో ఉన్న రోజులు మీ చెవులలో ఈ అవుట్లు పేల్తానే ఉంటాయి.
గోవా పగులుతానే ఉంటుంది. అయ్యో తప్పు చేసామే, వీళ్ళు చేసినటువంటి మాట, మేము మాట్లాడినటువంటి ప్రతి మాట మీకు చెంపపెట్టులాగానే అనిపిస్తుంది, అయ్యో తప్పు చేసాము కదా అని నేను. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము పోటీ పెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రోత్సహించి మాకు పూర్తి స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చి మీ కార్పొరేటర్లు, స్థానికంగా ఉండేటువంటి ఇన్ఛార్జీలు, మీ నాయకులు ఏమి చెబితే అది చేయండి అని చెప్పి చెప్పి పాప ఆయన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కోరికని, ఇది అధిష్టానం కోరిక కాదు, అధిష్టానానికి నివేదించాం. మొన్ననే గతంలో జరిగినటువంటి వాటిలో చెప్పాం. చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మారు మాట్లాడకుండా మా నాయకుడు, మీరు ఏ విధంగా అనుకుంటే గెలుపోటములతో సంబంధం లే, మీరు ఏ విధంగా అనుకుంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పి వెంటనే దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పడం జరిగింది. అందుకనే బీఫామ్ తీసుకొచ్చి ఈరోజు కరీముల్లాబాయికి బీఫామ్ అందజేశాం. అందరం కార్పొరేటర్లు, నగర నియోజకవర్గ, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయన్న ఒక శుభకార్యం ఉండి కుటుంబ సభ్యులతో హైదరాబాద్ వెళ్ళాడు, దగ్గర కుటుంబానికి సంబంధించి. దానివల్ల ఆయన ఈరోజు హాజరు కాలేకపోయాడు. ఆయన వెంటనే ఫోన్లో మాట్లాడాడు. కాబట్టి అందరితో సంప్రదిస్తున్నాం. కరీముల్లాబాయ్ కూడా అందరూ యాభై నాలుగు మందిని ఆయన మినహాయిస్తే యాభై మూడు మంది, అదేవిధంగా మాకున్నటువంటి ఓటు ఎమ్మెల్సీ ఓటు ఇవందరినీ కూడా అభ్యర్థిస్తాడు. అందరినీ నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి చెప్పి కోరతాడు. కాబట్టి తప్పనిసరిగా మరొకసారి మా మాట మన్నించినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, గెలుపు ఓటములతో సంబంధం లేకుండా పోటీ చేయాలనేటువంటి ముందుకు వచ్చినటువంటి మా కార్పొరేటర్లకి, గెలుస్తామా ఓడతామా అనేటువంటి బెంగ లేకుండా ఏది ఏమైనా సరే పార్టీ అధిష్టానం నిర్ణయమే నాకు శిరోధార్యం అని చెప్పి చెప్పి కరీముల్లాభాయ్ నువ్వు ఉండాలి అనగానే అయ్యా మీ ఇష్టం, పార్టీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను అని చెప్పి చెప్పి పాపం పోటీ చేయడానికి ముందుకు వచ్చినటువంటి సోదరుడు కరీముల్లాభాయ్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది పోరాటంలో తొలిమెట్టు కార్పొరేషన్కి సంబంధించి. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా మా పోరాటం అన్ని విధాల ప్రజలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కారంలో కానీ, ప్రజా సమస్యల పట్ల నిలదీయడంలో కానీ, వీళ్ళు అనుసరిస్తున్నటువంటి అనైతిక విధానాల్ని ప్రశ్నించడంలో కానీ మా పోరాటాలు కొనసాగుతాయని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ సమక్షంలో అందరి సమక్షంలో ఈరోజు అభ్యర్థిని ప్రకటించాలనేటువంటి ఆలోచనతో అందరం కూర్చొని మాట్లాడుకొని ఈరోజు కరీముల్లా భాయ్ని అభ్యర్థిగా ప్రకటించాం. ఆయన ఎన్నికలకు సంబంధించి రేపు డిప్యూటీ మేయర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక అభ్యర్థిగా నిలబడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము పోటీకి సిద్ధపడడానికి కారణం ప్రజలకు తెలియజెప్పాలి. అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు వక్రీకరిస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళకి మరలా ప్రజలే తిరిగి బుద్ధి చెప్పేటువంటి విధంగా ఎవరైతే గెలిచారో వాళ్ళకి, గెలిచిన తర్వాత ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులు కూడా రేపు భవిష్యత్తులో బుద్ధి చెప్పేటువంటి విధంగా విధానాలు ఉండాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆలోచనతోనే ఈరోజు రంగం సిద్ధం చేసి, పోటీకి రంగం సిద్ధం చేసి మేము పోటీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
సార్ సీక్రెట్ ఓటు కోరతారు సార్?
సీక్రెట్ ఓటింగ్ అసలు లేదుగా, సిస్టంలోనే లేదు.
లేదు, ఓపెన్ లేదు.
సార్, అయితే టీడీపీ సంక్షేమ పథకాలకి ఆకర్షితులయ్యే వైసీపీ కార్పొరేటర్లు మా దగ్గరకు వస్తామని చెప్పి నిన్న
అందుకని చెప్పి ఏమన్నా ఎవరే అని చెప్పి ఆయన
అన్నారు అన్నారు సార్. మా మంత్రి గారు మాట్లాడారు.
మంత్రి గారు మంత్రి గారు అడగాల్సింది నువ్వు రాయాలి కదా, అయ్యా నువ్వు ఇచ్చినటువంటి ఏ పథకానికి ఆకర్షితులేరు చెప్పమని. ఆయన ఏం పథకం ఇచ్చాడో చెప్పాలి. అయ్యా నెంబర్ వన్, నువ్వు ఆడబిడ్డ నిధి ఇచ్చావా, ఆకర్షితులయ్యారా చెప్పాలా. ఆడబిడ్డ నిధి ఇచ్చాను, ఆకర్షితులయ్యారు. నెంబర్ టూ, నిరుద్యోగ భృతి ఎంత, మూడు వేల రూపాయలు ఇచ్చావా, ఎంతమంది ఆకర్షితులయ్యారు. నెంబర్ త్రీ, ఉచిత బస్సు వేస్తానన్నావు, పోతా ఉందా? మామూలుగా మొన్న దసరా అంటివి, మన సంక్రాంతి అంటివి, మళ్ళీ ఇప్పుడు ఉగాది అంటుంటివి, పోతా ఉంది. ఉచిత బస్సు ఏమైనా ఇచ్చావా, దాని మీద ఎంతమంది ఆకర్షితులయ్యారు? రా నాలుగో పాయింట్కి రా. నాలుగో పాయింట్ వచ్చేటప్పటికి ఇది రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎంతమందికి ఇచ్చావు, దానికి ఎంతమంది ఇచ్చారు తిగ్గొట్టు. తల్లికి వందనం నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఎంతమందికి ఇచ్చావు పదిహేను వేలు, ఎంతమంది ఆకర్షితులయ్యారు, దాన్ని తిగ్గుకొట్టు. ఐదు. ఆరో దగ్గరికి వచ్చేటప్పటికి గ్యాస్ సిలిండర్లు, దుర్మార్గుడా మూడు సిలిండర్లు ఇస్తాను, ఒక సిలిండర్ కొట్టి కూడా ఎగ్గొట్టినటువంటి వాడి ఎంతమంది నిన్ను ఆకర్షితులయ్యారంటే ఆకర్షితులయ్యేటువంటి వాళ్ళు ఒక్క పర్సెంట్ కూడా ఉంటారు, కానీ నారాయణ్ని దూషించే వాళ్ళు వంద పర్సెంట్ ఉంటారు. కాబట్టి అయ్యా ఏ పథకం ఇస్తే నీకు ఆకర్షించారు, నువ్వు మెడికల్ కాలేజీలో ఇచ్చే డబ్బు పథకం తప్ప పంపిణీ తప్ప అని అడగాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఆయన పథకాలకు ఆకర్షితులు. అసలు నారాయణకి ఏం పథకాలు చెప్పారు గుర్తుంటే కదా. నారాయణ ఏడున్నాడు సూపర్ సిక్స్ పెట్టినప్పుడు లేడు కదా, ఇక్కడ ఏమన్నా వ్యాపారం చేసుకుంటా ఉండే విద్యారంగ వ్యాపారం. అందుకని నారాయణకి పాపం పథకాలకి తేడా తెలియదు. నారాయణ నాలుగు వేల రూపాయలు ఇచ్చేదే పథకం అనుకుంటున్నాడు పెన్షను, నారాయణకి పథకాలు తెలియదు. అందుకని పాపం నారాయణ గురించి ఎందుకు మాట్లాడు, నారాయణ ఏదైనా అన్నా కూడా పాపం చుట్టుకుంటుంది. ఏం తెలిసి నారాయణకి రాజకీయాలు, ఏమి తెలిసి నారాయణకి సూపర్ సిక్స్లు, ఏమి తెలిసి నారాయణకి ప్రజాబలము, ఏమి తెలిసి నారాయణకి సంబంధించినటువంటి దాంట్లో ఆయన వ్యూహకర్త. కాబట్టి ఆయన ఏదన్నా వ్యాపారం చేయగలడు, దానిలో సంపాదించగలడు తప్ప మీరు అడగాల్సింది ఇది. అయ్యా నువ్వు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు అంటున్నాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూడా. నువ్వు చెప్పిన ఆ సంక్షేమ పథకాలలో ఏ సంక్షేమ పథకాన్ని చూసి ప్రజలు ఆకర్షించారయ్యా మీ నాయకుడు చెప్పినట్టుగా అడిగితే బాగుంటుంది. నిన్ననే ముఖ్యమంత్రి మీటింగ్లోనే పిల్లలు పోయి అడిగారు, ఏమయ్యా నువ్వు విద్యను ప్రైవేటీకరణ చేస్తున్నావు అని చెప్పి. సిగ్గైనా ఉండాలి మాట్లాడడానికి, అది మీ రియాక్షన్, జనాల్లో మీకు ఉండేటువంటి పరపతి. కాబట్టి నారాయణకి కొనుగోలుకి ప్రజా బలానికి తేడా తెలియదు పాపం. ఓట్లు వేసుకున్న తర్వాత కొనుక్కుంటే సరిపోతుంది, రెడీమేడ్ అతను ఆన్లైన్లో ఆర్డర్ చేసేవాడు అతను. అందుకని చెప్పి అతనికి తెలియదు. తెలియక పాపం గబక్కన సంక్షేమ పథకాలకి ఈయన చూసి ఈయన ఆకర్షించారంట అందరూ. ఈయన ఎందుకు ఆకర్షిస్తారు? ఏదైనా డబ్బు ఉంది కాబట్టి ఆకర్షిస్తారు.
కేంద్ర బడ్జెట్ పై ఉంది.
కేంద్ర బడ్జెట్ ఈరోజు సింపుల్ కదా. మనము ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఈయన ఒక పక్క ఆయన ఒక పక్క ఇద్దరు పాత రోజుల్లో వీరతాళ్ళని వేసేవాళ్ళు, ఫళా ఫళా అని చెప్పి తాళ్ళు వేసుకొని కొట్టుకుంటుండేవాళ్ళు, సౌండ్ వచ్చేది, దెబ్బలేని దగ్గర. అటు ఇద్దరు చెరుకు వీరతాడు వేసుకొని కొట్టుకుంటున్నారు తప్ప ఎవరు పవన్ కళ్యాణ్ ఒక పక్క, చంద్రబాబు ఒక పక్క. పాపం వీడు ఏమీ లేకపోయినా, సౌండ్ తప్ప ఏమీ లేకపోయినా, వీళ్ళిద్దరు సౌండ్ ఎక్కువ ఉంది కానీ జనాలకు వచ్చినటువంటిది ఏమి లబ్ధి ఏమీ లేకపోయా. కాబట్టి మీరు చెప్పినటువంటి దాంట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా మెట్రో రైలు వచ్చిందా? ఏదైనా రాజధానికి సంబంధించి అప్పు తప్పు నిధులు ఏమన్నా ఇచ్చాడా? పోలవరానికి సంబంధించి ఎత్తు తగ్గించడం తప్ప పోలవరానికి సంబంధించి ఇదిగో ఇతిమితంగా ఇంత గ్రాంట్ ఇచ్చి ఈ విధంగా పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పూర్తి చేస్తానని చెప్పి చెప్పాడా? ఏమీ లేదు కదా. పోనీ ఏమైనా రైల్వే జోన్ ప్రకటించారా? ప్రత్యేక హోదా ప్రకటించారా? బ్యాక్వర్డ్ రీజన్కి సంబంధించినటువంటి వెనకబడినటువంటి ప్రాంతాలకు ఏదైనా ప్రత్యేకమైనటువంటి నిధి ప్రకటించాడా? ఏమీ లేదు కదా, ఏమీ లేదు. భారతదేశానికి ఇచ్చినటువంటి దాన్ని పాపం ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. భారతదేశానికి వర్తించినటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు సాధించినట్టుగా మాట్లాడుతున్నాడు. చంద్రబాబు పాపం ఆ అల్జీమర్స్ అప్పుడప్పుడు ఎక్కువ అయినప్పుడు అట్లాంటివి వస్తుంటాయి. అంటే నేను సాధించానేమో అనేటువంటి భ్రమలో ఉంటాడు. అది భారతదేశానికి వచ్చినటువంటి బడ్జెట్ తప్ప ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ కాదు. బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడా ఏమీ వనగూరినటువంటి పరిస్థితులు లేవు.
సార్ ఇంకోసారి దీపాలు ముందర అందరూ ముందరకు వచ్చింది,
ఇచ్చేదే ఉండు, ఒక్క నిమిషం ఉండు, చంద్రశేఖర్ మాట్లాడేస్తాడా?
ముందరకు రండి. ఇక్కడికి వస్తే అందరూ వస్తారు. ముందర అందరూ ఫోటో కోసం
మీకు ఎక్కడ ఫోటో కావాలంటే లేట్గా వచ్చినాడు వెంకట్, వెంకట్ లేట్గా వచ్చాడు కాబట్టి
వెనక్కి రా భద్ర, ప్రదీప్ వెనక్కి రా ప్రదీప్. అన్న మహేష్ అన్న ముందరకు రా. అన్న అందరూ ముందు అన్న మీరు ఇటు రాను, ఇక్కడికి రా అన్న, మీరు ముందుకు రండి. సార్ సార్
రైట్.
Okay sir, thank you sir.
Sir sir ఇటు నాన్న ఒక నిమిషం ఆపనా సార్, మధ్యలో వచ్చి ఇటండి.
బయట అది పెట్టి కాదు.
ఏ సాయి.
కరీంనగర్.
లేదు, వన్ బై థర్డ్ వెళ్ళిపోయారు కదా, ఏమవుతుంది? వన్ బై థర్డ్ వెళ్ళిపోయినారు కదా వాళ్ళు.
మేము ఆడికి వచ్చేస్తామా?
ఓ ఏం బాసు
టెలిగ్రామ్లో రాలేదు సార్ పేరు ఒకసారి.
ఇద్దరే మీకు
నాగార్జున ఒకడు ఉండే.
నలుగురా? మీకు ఐదు మంది, ఏడు మంది.